కావ్య నెక్లెస్ కొట్టేసి ఆ దొంగతనం రేవతి మీద మోపాలనుకుంటుంది రుద్రాణి. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. కిచెన్లో ఉన్న రాజును బయటికి వెళ్లగొడుతుంది ఇందిరాదేవి. కావ్యను పని చేసుకోనివ్వు అనంటుంది. దాంతో రాజ్ బయటికి వెళ్లిపోయాక కావ్య వంట చేస్తుంది. తర్వాత ఫోన్ చూస్తూ నవ్వుకుంటూ ఉంటుంది కావ్య. ఏంటక్కా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అంటుంది అప్పు. మాకు ఆ జోకేదో చెబితే మేం కూడా నవ్వుకుంటాం కదా మనవరాలా అంటుంది ఇందిరాదేవి. ఇవి జోక్స్ కాదమ్మమ్మ, చిన్నపిల్లల వీడియోలు. ఒక్కొక్కరు చేసే అల్లరి పనులు చూస్తుంటే భలే నవ్వొస్తోంది తెలుసా అంటుంది కావ్య ఇంకా నవ్వుతూనే. ఆ నవ్వుకో నవ్వుకో, ఇంకో 9 నెలలైతే నీ కడుపులోని పిల్లాడు బయటకొస్తాడు కదా, అప్పుడేడిపిస్తాడు నిన్ను వాడి అల్లరి పనులతో అంటుంది ఇందిరాదేవి. నాకు చాలా ఆశగా ఉందమ్మమ్మ, వీడు నా కడుపులోంచి బయటకొచ్చి నన్ను అమ్మా అని పిలిస్తే వినాలనుంది అనంటుంది కావ్య. అయితే అప్పు మనసులోనే, కాని ఆ దేవుడు నీకు అదృష్టాన్ని ఇస్తాడో లేదో అని భయంగా ఉందక్కా అని అనుకుంటుంది. అమ్మమ్మ నిజంగా అమ్మతనంలో ఇంత ఆనందం ఉంటుందా అంటుంది కావ్య. ఇప్పుడు నువ్వేం చూస్తావే మనవరాలా, ముందు ముందు అన్నీ నీకే తెలుస్తాయి. మీ అదృష్టం అక్కా చెల్లెళ్ళిద్దరూ ఒకేసారి తల్లులు కాబోతున్నారు అని అంటుండగానే కావ్యకు డాక్టర్ ఫోన్ చేస్తుంది. ఫోన్ ఛార్జింగ్లో ఉండడంతో అప్పు వెళ్లి రిసీవ్ చేసుకుంటుంది. కావ్యకు అబార్షన్ చేయాల్సిందేనని డాక్టర్ చెప్తుంది. అప్పు షాక్ అవుతుంది. తర్వాత రేవతి బయటికి వెళ్లి ఫోన్ మాట్లాడుతూ ఉండగా అపర్ణ బయటికొస్తుంది. ఆగు వదినా, ఈ టైంలో ఎందుకు బయటికెళ్తున్నావు అంటుంది రుద్రాణి. భోజనాలు చెయ్యాలి కదా, అరిటాకులు కట్ చేసి తీసుకొద్దామని వెళుతున్నాను అంటుంది అపర్ణ. ఆ మాత్రం దానికి నువ్వెళ్లడమేంటత్తయ్యా, నాకు చెప్తే నేను తీసుకొస్తా కదా, మీరెళ్ళండి నేను తీసుకొస్తాను అంటాడు రాహుల్. సరే త్వరగా తీసుకురా అంటుంది అపర్ణ. నీకెందుకురా ఈ పనులు అంటుంది రుద్రాణి. చెయ్యాలమ్మా, అప్పుడే కదా మంచి పేరొస్తుంది, నీకు తెలియదులే నువ్వెళ్ళు అంటూ రాహుల్ వెళ్ళిపోతాడు. అప్పుడే రేవతి ఫోన్ మాట్లాడడం కిటికీలోంచి చూస్తుంది రుద్రాణి. అమ్మ నా రేవతి, డైరెక్ట్గా వస్తే మీ అమ్మ నిన్ను గెంటేస్తుందని ఇలా ముసుగులో వచ్చి మీ అమ్మను బురుడి కొట్టిస్తున్నావా, చెప్తా నీ పని అని అనుకుంటుంది. మమ్మీ ఏమైంది అలా తొంగి చూస్తున్నావేంటి అంటాడు రాహుల్. ఆ ముసుగులో వచ్చింది ఎవరో కాదురా, అపర్ణ వదిన పెద్ద కూతురు రేవతి అంటుంది రుద్రాణి. ఏంటి మమ్మీ రేవతి అక్క అంటాడు రాహుల్. అవును, నాకిందాకే ఫోన్ మాట్లాడుతుంటే తెలిసింది, పద దాని బండారం బయట పెట్టేద్దాం అనంటుంది రుద్రాణి. మమ్మీ ఆగు, ఇప్పుడు నువ్వు తొందరపడి నిజం బయట పెట్టేశావనుకో రాజుకి నీమీద కోపం వస్తుంది అనంటాడు. అందుకే తను రేవతి అన్న విషయం ఆ రాజుతోనే చెప్పించబోతున్నాను అంటుంది రుద్రాణి. అదెలా మమ్మీ అంటాడు రాహుల్. దొంగతనంగా ముసుగేసుకొచ్చిన దానిమీద దొంగతనం నెపం మోపితే వాళ్లే ఆటోమేటిక్గా బయటపడతారు అంటుంది రుద్రాణి. నువ్వు సూపర్ మమ్మీ, పద అంటూ ఇద్దరూ లోపలికెళ్తారు. రుద్రాణి దొంగచాటుగా కావ్య రూంలోకెళ్లి అపర్ణ గిఫ్ట్గా ఇచ్చిన కావ్య నెక్లెస్ కొట్టేసి తీసుకెళ్లి ఎవ్వరూ చూడకుండా రేవతి హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసి కిందకొచ్చేస్తారు. కిందికి వెళ్లి కావ్యను నెక్లెస్ పెట్టుకోలేదేంటి కావ్య అని అడుగుతుంది రుద్రాణి. దాంతో కావ్య నెక్లెస్ కోసం రూంలోకెళుతుంది. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోయింది.